కొవ్వూరులో తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తుందని కొవ్వూరు శాసనసభ ఉమ్మడి అభ్యర్థి ముప్పిడి వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. టీడీపీ అధిష్టానం ఎమ్మెల్యే అభ్యర్థిని ప్రకటించడంతో కొవ్వూరు టీడీపీ ద్విసభ్య కమిటీ సభ్యులు జొన్నలగడ్డ సుబ్బారాయ చౌదరి, కంఠమణి రామకృష్ణ ఆధ్వర్యంలో కొవ్వూరు తెలుగుదేశం కార్యాలయంలో నియోజకవర్గ స్థాయి పరిచయ కార్యక్రమం నిర్వహించారు. ముందుగా స్వర్గీయ ఎన్టీఆర్, అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించినట్లు గోపాలపురం మాజీ ఎమ్మెల్యే, టీడీపీ నాయకులు ముప్పిడి వెంకటేశ్వరరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కానీ కొవ్వూరు రూరల్ మండలానికి సంబంధించిన నాయకులు కానీ మూడు పార్టీలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు ఇక్కడికి విచ్చేసినటువంటి అన్ని తెలుగుదేశాలకు, జనసేనకు, బీజేపీకు ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయాలను, అధికారంలో కూర్చోవాలను, పీఠం ఎక్కాలని చెప్పిన ఆలోచనతో కాదు. ఇవాళ ఈ మూడు పార్టీలు కూడా జగన్ అనేటువంటి సైకోని ఈ రాష్ట్రంలో కానీ వచ్చినట్లయితే ఎప్పటికే 20 సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలనతోటి రాష్ట్రం యొక్క అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఇవాళ వెనక్కిపోయినటువంటి పరిస్థితి ఇవాళ మనం చూస్తా ఉన్నాం. ఈ రాష్ట్రాన్ని పట్టుకున్నటువంటి ఈ దరిద్రాన్ని బయటికి కనుక పంపించకపోతే ఈ రాష్ట్రానికి భవిష్యత్తు లేదు, మన పిల్లలకు భవిష్యత్తు లేదు. ఉద్యోగస్తులు కానీ కాపాడుకోవాలి, మన పిల్లల భవిష్యత్తును కాపాడుకోవాలని చెప్పని ఆలోచనతోటి ఇవాళ మూడు పార్టీలు కూడా ఉమ్మడికి ఇవాళ పోటీ చేస్తున్న పరిస్థితి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా అయితే సెలెక్ట్ చేశారు, ఈ నియోజకవర్గానికి సంబంధించి కూడా నేను గతంలో గోపాలపురం నియోజకవర్గంలో 14-19 ఎమ్మెల్యేగా పనిచేశాను. పార్టీకి ఒక కార్యకర్తగా చంద్రబాబు గారు గుర్తింపు ఇచ్చారంటే ఒక పేద వర్గాన్ని నుంచి వచ్చి ఒక చదువుకున్నటువంటి నాయకు నాకు ఈ యొక్క పదవినిచ్చి చంద్రబాబు గారు గతంలో 5 సంవత్సరాల పాటు నాకు ఎమ్మెల్యే చేయడం అవకాశం కల్పించారు. తిరిగి మళ్ళా ఈ కొవ్వూరు నియోజకవర్గంలో కూడా మీ యొక్క అదృష్టం, నా యొక్క అదృష్టంతో మీ అందరితోటి కూడా ఈ రోజు భాగస్వామి అయ్యి మిమ్మల్ని అందరినీ కలుపుకొని చంద్రబాబు గారికి ఇటు పశ్చిమ గోదావరి జిల్లాలో కానీ తూర్పు గోదావరి జిల్లాలో కానీ అత్యధిక మెజార్టీ తోటి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాకు మెజార్టీనిచ్చి చంద్రబాబు గారికి ఒక గిఫ్ట్ గా ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఇవాళ మన అందరి మీద కూడా ఉందని చెప్పని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నేను ఎప్పుడూ కూడా ఒక ఎమ్మెల్యేనని చెప్పని ఎప్పుడు కూడా ఫీల్ అయిన పరిస్థితి లేదు. నేను ఎప్పుడూ కూడా ఒక కార్యకర్తగా, ఒక సేవకుడిగా మీ అందరికి కూడా సేవ చేస్తానని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒక లాయర్ వృత్తిగా వచ్చినట్టు నేను గ్రామీణ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి నేను గ్రామీణ ప్రాంతంలో రైతుల యొక్క కష్ట సుఖాలు తెలిసిన వాడిని, రైతు కూలీల యొక్క కష్ట సుఖాలు తెలిసిన వాడిని, మధ్య తరగతి కుటుంబం యొక్క కష్ట సుఖాలు తెలిసిన వాడిని, చిన్న చిన్న వ్యాపారస్తులు.
వాళ్ళకి ఏ విధంగా కష్టపడతారో, వాళ్ళ యొక్క జీవన విధానం ఎలా ఉంటుందనే దాని మీద కష్టపడి చిన్నప్పటి నుంచి కూడా సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో చదువుకుని ప్రతి కష్టాన్ని కూడా తెలుసుకుంటున్న వ్యక్తిగా నేను ఒక గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చాను తప్ప ఎక్కడి నుంచి పైనుంచి దిగి రాలేదు. ఖచ్చితంగా మీ అందరిలో మీ కుటుంబ సభ్యుడిగా నన్ను కూడా చేర్చుకోండి. ఈ రోజు నుంచి కొవ్వూరు నియోజకవర్గంలో నేను కూడా కుటుంబ సభ్యుడిగా ఉంటూ ఒక తమ్ముడుగా, ఒక అన్నగా, ఒక చెల్లిగా, ఒక అక్కగా మీరందరూ కూడా నాలో భాగస్వాములు, మీలో నేను భాగస్వాములు అయ్యి మీ సమస్యల మీద ఎప్పుడు కూడా నేను పోరాడతాను. ఎందుచేతనంటే నేను అభివృద్ధి ధ్యేయంగా పనిచేసే పరిస్థితి.